రైతులు తాము పండించిన సన్ఫ్లవర్ పంటకు గిట్టుబాటు ధర పొందేందుకు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో అల్లిపురం సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని ఎంపీపీ మాణిక్యరెడ్డితో కలిసి ఆమె ప్రారంభించారు. రైతులకు ప్రభుత్వ మార్కెట్ యార్డులో మద్దతు ధర చెల్లిస్తున్నట్లు తెలిపారు. రైతులెవరూ దళారులను ఆశ్రయించి మోసపోవద్దన్నారు. జిల్లాలో 7 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో Allipur society chairman Sadananda Goud, Gangapur society chairman Kanakaraju, MPP ఉపాధ్యక్షులు పాపయ్య, మాజీ సర్పంచ్లు ఉమేష్ చంద్ర పాల్గొన్నారు.
మండలంలో సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, అదేవిధంగా మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, కోఆపరేటివ్ చైర్మన్లు, రైతులు అందరి సమక్షంలో ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు పొద్దుతిరుగుడు పంటని రాష్ట్రంలోనే మా సిద్దిపేట జిల్లా మొదటి స్థానంలో ఉండడం నిజంగా గొప్పగా గర్వకారణంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈరోజు చూస్తే మా సిద్దిపేట జిల్లాలో ఫస్ట్లో ఉంది స్టేట్లో. దానికి గాను మా శాసనసభ్యులు హరీష్ రావు గారి యొక్క విజ్ఞప్తి కోరిక మేరకు వ్యవసాయ శాఖ అమాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు జిల్లా వ్యాప్తంగా కూడా 7 కొనుగోలు కేంద్రాలని శాంక్షన్ ఇవ్వడం జరిగింది. రైతుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మరి అల్లిపూర్ సొసైటీ ద్వారా సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని చిన్నకోడూరు మండలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చిన్నకోడూరు మండలంలో మరి 1700 ఎకరాలు ఇప్పటి వరకు మనం సన్ఫ్లవర్ మరి వేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సుమారు 13,000 క్వింటాళ్ళు మరి రాబడి రావడం జరుగుతూ ఉంది. అందుకు మా గతంలోనే మన దగ్గర చిన్నకోడూరు మండలంలో మరి మాజీ మంత్రి హరీష్ రావు గారు ఒకసారి మేము విజ్ఞప్తి చేయగా చిన్నకోడూరు మండలం వచ్చేసరి తప్పకుండా పెట్టేద్దామని చెప్పి మరి ఆ ప్రామిస్ను నిలబెట్టుకోవడం జరిగింది. ఇది కూడా ప్రభుత్వ అధ్యయనంలో ఈ కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా జరుగుతున్న సందర్భంగా మీ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తాను. రైతులకు కూడా విజ్ఞప్తి, బయట అమ్ముకుంటే 4,500 5,000 లోపే మరి రావడం జరుగుతూ ఉంది కనుక తప్పకుండా 6,760 రూపాయల మద్దతు ధరను ప్రభుత్వం ఇస్తూ ఉంది. తప్పకుండా రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అమౌంట్ కూడా నీకు వారం లోపే అమౌంట్ కూడా మీ ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.